వదిలే.
నానా ప్రభా, ఓసారి డ్రామా ఈ సూదిలో దారం ఎక్కించు.
సూదిలో దారం అంటే వస్తున్నా వస్తున్నా, తిట్టుకో.
నిన్నేరా?
రే ప్రభా, ఎక్కడ్రా ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాను? ఏంటి వీడు ఇస్త్రీ పెట్టి ఆన్ చేసి వెళ్ళిపోయాడు. వీడెప్పుడు ఇంతే.
ఏమైందండి?
ఆ ఐరన్ బాక్స్ ఎవరు ముట్టుకోకండి, షాక్ కొడుతుంది.
షాక్? అయ్యో అయ్యో.
రేయ్ ఆగరా ఆగరా.
ఎందుకు రాను కొడుతున్నావు?
నీకు తెలీదు రిషి.
ఏంట్రా తెలిసేది?
రే ప్రభా, ప్రభా, రే ప్రభా, స్టాప్ it! నీకేమైనా పిచ్చెక్కిందా?
నీకేమైనా
నోర్మయ్, ముందు వెళ్ళి అతనికి సారీ చెప్పు.
నానా, అసలు ఏం జరిగిందో తెలియకుండా నువ్వు నన్ను సారీ చెప్పమంటావు?
సారీ చెప్పరా.
ఏంట్రా ఇది? ఇంత చిన్న విషయానికి చెట్టంత కొడుకుని
ఏది చిన్న విషయం? నన్ను నా ఫ్రెండ్స్ ని కొట్టడం చిన్న విషయమా?
రిషి ప్లీజ్,
అంకుల్ ఇంట్లో నేనైనా ఉండాలి, వాడైనా ఉండాలి.
రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? పో అవతల పో.
రేయ్ నువ్వు ఆగరా. రిషి, I'm very sorry. వాడు చేసింది తప్పే. రిషి, వాణ్ణి ఇంట్లోంచి పంపించేస్తాను, నువ్వు మాత్రం వెళ్ళు. నువ్వు పోరా. I said you get out.
నువ్వు వాడిపోమంటావు ఏంట్రా?
నోర్మై.
ఏ
నువ్వు తాగి మాట్లాడుతున్నావు, పోవతలకి.
నేను తాగలేదు, నేను చెప్పేది విను.
ఒరేయ్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు. ఇంకా నిలబడ్డావే, పో.
హనుమంతు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏమిట్రా ఇదంతా?
వాడిక్కడే ఉంటే మన థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ చెడిపోతుందేమన్న భయం వేస్తుందిరా.
అంతంత పెద్ద మాటలు ఎందుకు నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఏమైందన్నా?
ప్రభా, ఒరే హనుమంతు, ఒక్కసారి నా మాట వినరా?
ఎవరు ఏమి మాట్లాడద్దు, లోనకెళ్ళండి. Go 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 man.
I'm sorry బాబాయ్, నేను రిషిని కావాలనుకోవట్లేదు, నన్ను క్షమించు.
నువ్వే నన్ను క్షమించాలరా, వాడు అసలు నా కొడుకే కాదు. మీ నాన్న ఫ్రెండ్షిప్ మీద ఒట్టు అన్నాడు కాబట్టి ఆగిపోయాను, లేకపోతే అక్కడే చెప్పేవాడిని. నా కొడుకు అని మీ నాన్న చెప్పమంటే చెప్పాను, ఎందుకో నాకు తెలీదు.
నేను వెళ్తున్నాను నాన్న. ఇన్నాళ్ళు నేనే నీ సర్వస్వం అనుకున్నాను, కాదు నాన్న, నీకు వేరే ప్రపంచం ఉంది. ఎవరు నాన్న రిషి?
అడుగుతున్నాడుగా, చెప్పండి. ఆయన చెప్పర్రా, నేను చెప్తాను.
రాజేశ్వరి,
నన్ను చెప్పనివ్వండి. ప్రభా, మీ నాన్నతో ఇరవై ఏళ్ళుగా మాట్లాడిన పెద్ద ఆయన ఓ రోజు ఇంటికి పిలిచారు.
ఇప్పటికైనా నన్ను ఇంట్లోకి రానిచ్చారు, చాలా సంతోషం. నన్ను క్షమించానని ఒక మాట చెప్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
జరిగింది వదిలేసే అన్నయ్య, ఇక జరగాల్సిందంతా నీ చేతుల్లోనే ఉంది.
ఏంటమ్మా నువ్వనేది?
ఆ రోజు మనం గుళ్ళో కలిశాం కదా, అప్పుడు మా అబ్బాయి విశ్వనాథ్ అన్నయ్య కూతుర్ని చూశాడు. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు. మనవడు పట్టుపట్టాడని నాన్న కూడా ఓ మెట్టు దిగొచ్చి దీనికి ఒప్పుకున్నారు. రిషి,
నమస్తే అంకుల్.
నమస్తే. ఆరే రే, కూర్చో.
విశ్వనాథ్ అన్నయ్యని అడగటానికి మొహం చెల్లక నాన్న నిన్ను పిలిపించారు. ఈ పెళ్లి నీ చేతుల మీదుగానే జరగాలి.
నా ప్రాణాలిచ్చైనా విశ్వనాథ్ నొప్పించి ఈ పెళ్లి జరిపిస్తాను.
ఎందుకురా ఇలా చేసావు?
ఏమైందిరా?
రే, నాకేం అభ్యంతరం లేదురా, కానీ నా ప్రేమను ఒప్పుకున్న తండ్రన్నా, నా భార్య చనిపోయినప్పుడు కనీసం పలకరించరా నా కుటుంబం అన్నా నందినికి ఇష్టం లేదు. నందిని పెళ్లికి ఒప్పుకోదు.
డోంట్ వరీరా, ఓ పని చేద్దాం. ఎలాగూ మనందరం పది రోజులు ఇక్కడ ఉంటున్నాం కదా, రిషిని మన అప్పలనాడు కొడుగ్గా నందినికి పరిచయం చేద్దాం. ఇద్దరు బాగా చదువుకున్నోళ్లే, ఈజీగా ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చాక నందినిని కన్విన్స్ చేసి పెళ్లి కొప్పిద్దాం.
రే, నువ్వు మీ నాన్న ఒకటవ్వాలరా.
కానీ నువ్వు నందినితో క్లోజ్గా ఉండు చూసి ఎక్కడ తన మాట పోతుందోనని నిన్ను వెళ్ళిపోమన్నారా?
ఇదేనా మ్యాటర్? దీనికి ఇంత డ్రామా అవసరమా? నందిని మీద నేను మనసు పడడం నిజమే, కానీ నేను ప్రపోజ్ చేయలేదు. నందినికి కూడా నా మీద ఏ ఫీలింగ్స్ లేవు. సో నువ్వు భయపడ్డానికి కానీ నేను బాధపడ్డానికి కానీ ఏమీ లేదు. నువ్వు నాకు ముఖ్యం నాన్న, నువ్వు నా హీరో. నీకోసం ఏమైనా చేస్తాను. ఇవన్నీ మర్చిపోయి నువ్వు పెళ్ళి హ్యాపీగా చేసి వచ్చాయి. అమ్మ నాన్న జాగ్రత్త.
కన్న కొడుకు మనసు అర్థం చేసుకోలేకపోయారు కదండి.
నన్నేం చేయమంటావు?
ప్రభా, వెళ్ళిపోతున్నావా? ఓహో,
అక్క
దొరికిందా?
దొరకలేదక్క.
బాగా వెతుకో.
సరే.
ప్రభా, చిన్న హెల్ప్ చేయవా? నా మెడలో డాలర్ ఎక్కడో పడిపోయింది. అదంటే నాకు ప్రాణం. కొంచెం వెతికి పెట్టవా?
ప్రాణం అంటున్నావుగా, ఎక్కడ పోద్ది? సరిగ్గా చూడు, నీ దగ్గరే ఉంటుంది. బాయ్.
నువ్వు స్టెప్స్ భలే సూపర్ గా వేసావే.
Thanks, అది నువ్వైనా వేయొచ్చు.
నీలా వేయలేదుగా.
ఫీల్ అవ్వకు, నీకు నేను నేర్పిస్తానులే.
ఎలా నేర్పిస్తావు? నేను స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నానుగా.
నందిని, నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళిపోతే నన్ను మర్చిపోతావా?
ఎవరినైనా మర్చిపోతాను గాని నిన్ను మాత్రం మర్చిపోను.
నాకు తెలుసు. ఇదిగో, నీకోసం కష్టపడి నేనే తయారు చేశాను, తీసుకో.
Thank you.
ఎలా ఉంది?
భలేగా ఉంది.
అదంటే నాకు ప్రాణం. ప్రభా, లోపలంతా వెతికాను, కనిపించలేదు. నీకు దొరికిందా?
దొరకలేదు.
ఏ ప్రభా, ఆగు! నిజంగా నీకు కనిపించలేదా?
లేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు పాకెట్లో వేసుకోవడం నేను చూశాను. నువ్వు ఆ డాలర్ చూడాలని నేను అక్కడ వేశాను. ఇంకా అర్థం కాలేదా? అసలు నేను వచ్చిందే నీకోసం ప్రభా. ఆ రోజు రైల్వే గేట్ దగ్గర నేను చూశాను. చిన్నప్పుడు నన్ను చూడగానే నీలో ఎంత సంతోషం కనిపించేదో అంత సంతోషం ఆ క్షణం నీ కళ్ళల్లో చూశాను. నీ మనసులో నేను తప్ప ఎవ్వరూ లేరని అర్థమైంది. కానీ నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలనిపించింది. అందుకే ఇన్నాళ్ళు నీతో ఇష్టం లేనట్టు బిహేవ్ చేశాను. నువ్వు నా కోసం చేసిన ప్రతి పని నీపై నా ప్రేమను రెట్టింపు చేసింది. ఏ అమ్మాయికి లేని అదృష్టం నేను నిన్ను ప్రేమిస్తూ, నువ్వు నన్ను ప్రేమిస్తూ, నీతో ఇంకా ప్రేమించేలా చేసుకోవడం. ఇంకా నా వల్ల కాదు Prabha. I love you, I love you Prabha. Prabha. Prabha.